ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పౌర్ణమి రోజున అతిపెద్ద రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతుంది. అయితే ఈ గ్రహణం ఏ రాశిలో ఏర్పడబోతుందంటే కుంభరాశి పూర్వభద్ర నక్షత్రంలో ఏర్పడబోతుంది. ఈ గ్రహణం అనేది మొత్తం మూడు గంటల పది నిమిషాలు ఉంటుందన్నమాట. ఒకసారి మనం గ్రహణ సమయాలను కనుక చూసినట్లయితే స్పర్శకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలు, మధ్యకాలం రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలు, మోక్షకాలం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలు అన్నమాట. ఈ మూడు గంటల పది నిమిషాలు ఇంత పెద్ద గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహణం వలన రాబోయే ఆరు నెలల పాటు కొన్ని రాసుల వారికి చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఏ విషయాల్లో బాగుంటుంది అంటే ఈ రాహు యొక్క అనుకూలత వల్ల సాంకేతిక రంగంలో ఉన్న వాళ్ళకి, అంటే సాఫ్ట్వేర్ జాబులు కానీ లేకపోతే కమ్యూనికేషన్లో కానీ ఇలా యూట్యూబ్ ఇలాంటి వాటిలో ఉన్న వాళ్ళకి కానీ చాలా చక్కగా ఉంటుందన్నమాట. అలాగే బాగా ఇబ్బందులు రకరకాల ఆరోగ్య సమస్యల్లో ఉన్న వాళ్ళకు కూడా ఆరోగ్యపరంగా కూడా ఈ గ్రహణ ప్రభావం వలన ఈ నాలుగు రాసుల వారికి చాలా చక్కగా ఉంటుందన్నమాట. అయితే ఆ రాసులు ఏంటి అంటే మొదటి రాశి మేషరాశి, రెండో రాశి వృషభ రాశి, మూడో రాశి కన్యా రాశి, నాలుగో రాశి ధనుస్సు రాశి. ఈ నాలుగు రాశుల వారికి కూడా ఈ గ్రహణ ప్రభావం వలన రాబోయే ఆరు నెలలు కూడా చాలా చక్కగా ఉంటుంది. మీకు గనక దశ అంతర్దశలో సాత్విక గ్రహాలు అంటే చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఈ గ్రహాలు ఉంటే ఈ గ్రహణ ప్రభావం అనేది చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఒకవేళ రాహువో కుజుడో లేకపోతే రవో కేతువో ఉంటే మాత్రం, శని ఉంటే మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది తప్ప, అంటే కొంచెం అటు ఇటుగా ఉంటే తప్ప మామూలు గ్రహాల దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం చాలా చక్కగా ఈ ఆరు నెలలు ఉంటాయి.